వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే పులివెందుల పులి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. ఇంగ్లీషులో అయితే బిగ్ షాక్ అంటారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైన విషయం ప్రపంచానికి అంతా తెలుసు. ప్రతిపక్ష హోదా కూడా రాని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. పదకొండు మందిలో ఒక్కడు కూడా అసెంబ్లీకి రావడం లేదట. ఉప ఎన్నికలు వస్తాయన్న భయంతో ప్రమాణ స్వీకారం చేసి రిజిస్టర్లో ఒకసారి అయితే సంతకం పెట్టిపోయారు. ఇక బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఆ రోజు వచ్చినట్టే వచ్చి రిజిస్టర్ ఎక్కడుందో ఎత్తుక్కొని మరీ సంతకాలు పెడుతున్నారట. మళ్ళీ కనబడరంట అసెంబ్లీలో. ఈ మాట నేరుగా మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారే సమావేశంలో చెప్పారు. ఇక మండలిలో చూస్తే వైసీపీకే సభ్యులు ఎక్కువ ఉన్న విషయం మనకు తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్లే అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పట్లో వైసీపీకి నూట యాభై ఒక సీట్లు రావడంతో పెద్దగా మండలిలో తెలుగుదేశం పార్టీకి సభ్యులు లేకుండా ఉండడం జరిగింది. ఈ మధ్యలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే కూటమి ప్రభుత్వానికి ఒక ఆరుగురు గెలిచారు ఎమ్మెల్సీలుగా. అయితే వైసీపీ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్సీలు టీడీపీకి జంపు కాబోతున్నారు. ఇది మనం ప్రతినిత్యం వార్తల్లో వింటూనే ఉన్నాం. ఈ ఎనిమిది మందితో పాటు రాబోయే రోజుల్లో మరో నలుగురు మంది కూడా తెలుగుదేశం పార్టీ నేతల్లోకి టచ్ లో ఉన్నారట. మేము వస్తామంటే మేము వస్తామని చర్చలు జరుపుతా ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే మండలి చైర్మన్ గా వైసీపీ ఎమ్మెల్సీ ఉండడంతో ఎనిమిది నెలల కిందట రాజీనామా చేసిన పద్మశ్రీ కళ్యాణ్ చక్రవర్తి, జయమంగళ వెంకటరమణ వారి రాజీనామాలే ఇంతవరకు ఆమోదించలేదు. తాజాగా నిన్న ఇవాళ రాజీనామా చేసినట్టు మర్రి రాజశేఖర రెడ్డి రాజీనామా కూడా ఎప్పుడు ఆమోదిస్తారో తెలియదు, ఎప్పుడు ఆమోదిస్తారో తెలియదు. మండలిలో పక్ష నేత బొత్స మాట్లాడినా కూడా వెనక్కి ఒక్క అడుగు కూడా వేయలేదు. ఇంకా ఉన్నా ఏం కాదు, అక్కడ ఇంకా ఉన్నారు నేను కాదు, అక్కడ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ఉన్న కార్యాలయాల దగ్గర గుంపులు గుంపులు ఎమ్మెల్సీలు తిరుగుతా ఉన్నారు, వాళ్ళ సంగతి ముందుగా చూడండి అని చెప్పేటప్పటికి అటుగా వెళ్తూ ఒక లుక్ వేయడం జరిగిందట. దాదాపుగా ఎనిమిది మంది నుంచి పన్నెండు మంది వరకు వైసీపీ ఎమ్మెల్సీలు త్వరలో టీడీపీలోకి జంప్ త్వరలో టీడీపీకి జంప్ అయ్యే విషయం అక్కడ అర్థమైందట బొత్స గారికి. ఆ రాజీనామాల్ని ఇంకా ఆమోదించకపోతే ఆ రాజీనామా చేసిన వాళ్ళు కోర్టుకు పోయే ఆలోచన కూడా చేస్తా ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఐదు పేర్లు బయటకు వచ్చాయి. మిగతా ఏడు పేర్లు వాళ్ళు ఎవరు, ఏ జిల్లా నుంచి ఉన్నారనే విషయం మరో వీడియోలో ఆ వివరాలతో కలుద్దాం. అంతవరకు నా ఛానల్లోని వీడియోస్ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.